Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, నేను డాక్టర్ చేతన్ రాజ్ని. ఇవాళ మనం ఒక వెరీ ఇంపార్టెంట్ టాపిక్ గురించి డిస్కస్ చేస్తాం. దేని గురించి? హెయిర్ ఫాల్ గురించి. అండ్ హెయిర్ ఫాల్కి homeopathy లో ఎంత బ్యూటిఫుల్ రెమెడీస్ ఉన్నాయి దాని గురించి కూడా డిస్కస్ చేద్దాం. ఎన్నోసార్లు యంగ్ ఏజ్లోనే హెయిర్ ఫాల్ ఏమో స్టార్ట్ అవుతుంది. 18 ఇయర్స్ పిల్లలకి, 20 ఇయర్స్ పిల్లలకి, 25 వచ్చేసరికి బాల్డ్నెస్ వచ్చేస్తుంది ఈ ఫ్రాంటల్ రీజన్స్లో ఇక్కడ. దాన్ని మేల్ పార్ట్ అండ్ బాల్డ్నెస్ అంటారు. లేడీస్లో కూడా ఓవరాల్ డెన్సిటీ కూడా తగ్గేటోళ్ళు చాలామంది ఉంటారు. మీరు చూడండి, చాలామంది అంటారు జడ ఇంత థిక్ ఉండే ఇప్పుడు ఇంతే అయిపోయింది అనేసి. సో అట్లా లేడీస్ కూడా బాధపడుతున్నారు హెయిర్ ఫాల్ ప్రాబ్లం తోటి. అయితే ఇది ఎందుకు అవుతుంది చూడండి, ఇప్పుడు లైఫ్ స్టైల్ ఏమో చాలా ఫాస్ట్ అయిపోయింది, దానివల్ల స్ట్రెస్ ఏమో చాలా పెరిగిపోయింది. చిన్న చిన్న పిల్లలు 14 ఇయర్స్ 15 ఇయర్స్ పిల్లలు కూడా 6 o'clock వరకు ట్యూషన్ అనేసి, కోచింగ్ అనేసి, ఐఐటి, నీట్ దానికి దీనికి కష్టపడుతున్నారు. మళ్ళీ మార్నింగ్ 5 o'clock లేచేటోళ్ళు పిల్లలు కూడా ఉన్నారు. సో అన్ని గంటలు వాళ్ళు స్ట్రెస్లో ఉన్నారు. ఇంటర్లో ఇంకా ఎక్కువ స్ట్రెస్ అయిపోతుంది. ఒక్కసారి ఐఐటి వచ్చినప్పుడు వరకు ఎక్కువ చదవాలి, లేదంటే ఎంబీబీఎస్ వచ్చినప్పుడు వరకు చదవాలి. సో ఈ స్ట్రెస్ ఇన్ని రకాల్లో మనకు కనిపిస్తుంది చిన్న పిల్లల్లో. ఆ స్ట్రెస్ వల్ల హెయిర్ ఫాల్ అవుతుంది వాళ్ళ. మళ్ళీ నెక్స్ట్ ఏముంటుంది, స్ట్రెస్ కాకుండా ఒకవేళ మీ ప్రోటీన్ ఇంటెక్ సరిగా లేదు, మీకు విటమిన్ డెఫిషియన్సీస్ ఉన్నాయి, లేదంటే ఏదైనా మైక్రో న్యూట్రియంట్స్ ఇంకా వేరేవి మీ బాడీలో తక్కువ ఉన్నాయంటే దానివల్ల కూడా హెయిర్ ఫాల్ అనేది అవ్వచ్చు. సో అది కూడా మీరు చెక్ చేసుకోండి ఒకసారి. ఇంకోటి ఏముంటుంది, బై ఛాన్స్ మీరు హార్మ్ఫుల్ కెమికల్స్ ఎక్కువ వాడుతున్నారు మీ జుట్టు కోసం స్టైలింగ్కి, అప్పుడు కూడా హెయిర్ ఫాల్ అవ్వచ్చు. ఎట్లాంటివి, ఇప్పుడు కొందరు షాంపూలు వాడతారు, కండిషనర్లు వాడతారు. ఎటువంటి షాంపూలు కండిషనర్లు, దేంట్లో అయితే ఎక్కువ కెమికల్స్ ఉంటాయి, హార్ష్ కెమికల్స్ ఉంటాయి, ఎందుకు జుట్టు మంచిగా కనిపించాలనేసి, వాళ్ళకు కూడా హెయిర్ ఫాల్ అనేది అవ్వచ్చు. హెయిర్ కలర్స్ వాడతారు కొందరు, ఆ హెయిర్ కలర్స్ వాడడం వల్ల కూడా వాళ్ళకు హెయిర్ ఫాల్ అనేది ఉండొచ్చు. మళ్ళీ ఇంకా షుగర్ ఉన్న వాళ్ళు, బీపీ ఉన్న వాళ్ళు, వాళ్ళకు కూడా హెయిర్ ఫాల్ అనేది అవ్వచ్చు. వేరే వేరే రోగాలు కూడా బాడీలో ఉంటే దానివల్ల హెయిర్ ఫాల్ అనేది అవ్వచ్చు. అండ్ కొందరికి ఏమవుతుంది, స్లీప్ సరిగా ఉండదు, సో వాళ్ళకు కూడా హెయిర్ ఫాల్ అనేది ఉండొచ్చు. సో ఇవన్నీ తగ్గాలంటే ఒక హోమ్ రెమెడీ చెప్తాను, దాంతోపాటు ఒక homeopathy మెడిసిన్ కూడా చెప్తాను. మీరందరూ మిరియాల గురించి అయితే వినుంటారు. కొన్ని మిరియాలు దాన్ని దంచేసి ఒక గ్లాస్లో వేయండి. ఆ గ్లాస్లోనే మీరు దాని తర్వాత కొంచెం నిమ్మకాయ రసం యాడ్ చేయండి. దాని తర్వాత ఏం చేయండి అంటే దీంట్లో కొద్దిగా మన అల్లం ఉంటుంది కదా, అది యాడ్ చేయండి. అండ్ బాయిలింగ్ వాటర్ ఆ గ్లాస్లో యాడ్ చేయండి. ఈ వాటర్ని వదిలేసేయండి జర సేపు. ఈ వాటర్ కూల్ డౌన్ అయినాక అది మీరు ఫిల్టర్ చేసుకోండి. ఫిల్టర్ చేసుకొని ఇది డైలీ కన్జ్యూమ్ చేయండి. దాంతో హెయిర్ ఫాల్ ఏమో చాలా వరకు కంట్రోల్ ఉంటుంది. మళ్ళీ ఒక homeopathy మెడిసిన్ కూడా చెప్తాను నేను. ఈ homeopathy మెడిసిన్ వాడడం వల్ల మీకు బై ఛాన్స్ హెయిర్ ఫాల్ చాలా ఎక్కువ ఉందంటే జర కంట్రోల్లోకి వస్తుంది అండ్ రిలీఫ్ ఇస్తుంది. కానీ పూర్తిగా హెయిర్ ఫాల్ తగ్గాలంటే మీరు homeopathy doctor ని కన్సల్ట్ చేయండి, నాకు కూడా కన్సల్ట్ చేయొచ్చు. ఫాస్ఫరస్ 10 ml అనేసి ఒక మెడిసిన్ ఉంటుంది. ఇది daily 5 drops in 1 cup of water 2 times a day తీసుకోండి. దీంతో కొద్దిగా హెయిర్ ఫాల్ మీకు కంట్రోల్లో వచ్చేస్తుంది. తర్వాత మీకు నమ్మకం అయినప్పుడు మీరు మనకు కన్సల్ట్ చేయొచ్చు. So thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.